ఇప్పుడు ఎక్కువ పెయిన్ఫుల్ మెడికేషన్స్ తీసుకున్నా కూడా అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కిడ్నీ డ్యామేజ్ ఉంటుంది అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది కూడా ఇంటర్ రిలేటెడ్ అంటే డయాబెటీస్ వల్ల తీసుకునే మెడిసిన్స్ కానీ అదర్ మెడిసిన్స్ కానీ ఏమైనా
హ్మ్. సాధారణంగా డయాబెటిస్‌కి మేమిచ్చే మెడిసిన్స్ ఏంటి అంటే షుగర్ కంట్రోల్ మెడిసిన్స్. ఈ మెడిసిన్స్ వల్ల డైరెక్ట్‌గా కిడ్నీ అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. కానీ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ ఏంటి అంటే ఎవరికైతే డయాబెటిస్ ఉందో వాళ్ళ కిడ్నీస్ అనేవి ఆల్రెడీ ఓవర్‌గా పనిచేస్తా ఉంటాయి. డయాబెటిస్ వల్ల కిడ్నీస్‌లో ఎక్కువ వర్క్ అవుతుంటది. వర్క్ లోడ్ అనేది ఎక్కువ ఉంటదనమాట. అలాంటి పేషెంట్స్‌కి పెయిన్ కిల్లర్స్ ఎస్పెషల్లీ మనకు ఓవర్ the counter అంటే మెడికల్ షాప్స్‌లో ఈజీగా దొరుకుతా ఉంటాయి. నొప్పొస్తుందని చెప్పి తీసుకుంటారు.
ఓటీసీ తీసుకుంటాం.
దానికి ఒక లెక్క ఉండదు. ఎన్ని రోజులు తీసుకోవాలనేది తెలీదు. యూజువల్‌గా పెయిన్ పెయిన్ కిల్లర్స్ అంటే ఎన్ఎస్ఐడ్స్ అంటాం. ఎస్పెషల్లీ ఐబుప్రోఫెన్ అని ఉంటది. వోవెరాన్ అని ఉంటది టాబ్లెట్, నైస్ టాబ్లెట్ అంటారు. ఇట్లాంటి టాబ్లెట్స్ ఏంటి అంటే అవి చాలా పవర్‌ఫుల్ టాబ్లెట్స్ అనమాట. అవేం చేస్తాయంటే నీకు మీకు చెప్పాను కదా! కిడ్ కిడ్నీలో ఒక నెఫ్రాన్ ఫిల్టర్ ఉంటది. దానికి బాల్ లాగా ఉంటది.
హ్మ్.
దానికి బ్లడ్ సప్లై చేసే ట్యూబ్‌ని అవి కన్‌స్ట్రిక్ట్ చేసేస్తాయి ఆ మెడిసిన్స్. సో, బ్లడ్ సప్లై అనేది కిడ్నీకి సడెన్‌గా తగ్గించేస్తాయి.
హ్మ్.
దానివల్ల కిడ్నీ లోపల డ్యామేజ్ అనేది వచ్చేస్తది ఆ టాబ్లెట్స్ వల్ల ఎక్కువగా వాడితే. ఓన్లీ లిమిటెడ్ క్వాంటిటీలో రెండు, మూడు డేస్ అది కూడా డాక్టర్ అడ్వైస్ చేస్తే వాడితే ఓకే. కానీ అవి కంటిన్యూయస్‌గా వాడుతూ ఉంటే కిడ్నీ డ్యామేజ్ అయిపోతది. ఆల్రెడీ ఓవర్ వర్కింగ్‌లో ఉన్న కిడ్నీకి ఇవన్నీ వాడుతా ఉంటే diabetic kidney disease or kidney disease వచ్చే ఛాన్సెస్ ఇంకా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో, డయాబెటిస్ ఉన్న పేషెంట్సే కాకుండా గానీ ఎవరైనా సరే ఓవర్ the counter medications అనేవి ఎస్పెషల్లీ పెయిన్ కిల్లర్స్ అనేవి అవాయిడ్ చేయడం బెటర్. అన్‌లెస్ డాక్టర్ అడ్వైస్ చేసినన్ని రోజులు అంతే తీసుకోవాలి. డాక్టర్ అడ్వైస్ చేశాడు, ఎప్పుడు ఇదే ఇస్తాడు కాబట్టి నేను ఇది వాడతానే ఉంటానంటే గనక అది ఇంకా కిడ్నీలు అనేవి పాడైపోతాయి.
అదే తీసుకోవద్దు, తీసుకోవాలి అని అనుకోవద్దు.
చాలామంది పేషెంట్స్ చూస్తా ఉంటాం మేము.
హ్మ్.
అలానే pain killers two, three years మోకాళ్ళ నొప్పులని వాడతారు. కిడ్నీ ఫెయిల్ అయిపోయి వస్తారు.